చిన్నకోడూరు మండలంలో సిద్దిపేట జిల్లా కలెక్టర్ హైమావతి పర్యటించారు. గత రాత్రి కురిసిన వర్షానికి నీరు చేరిన ప్రాంతాలను పరిశీలించారు. శనిగరం రిజర్వాయర్ బ్యాక్ వాటర్తో చెర్ల అంకిరెడ్డిపల్లి గ్రామంలో ముంపునకు గురవుతున్న ప్రాంతాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు వారి సమస్యలను కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చారు. సమస్యకు తప్పనిసరిగా శాశ్వత పరిష్కారం తీసుకుంటామని కలెక్టర్ హామీ ఇచ్చారు. చిన్నకోడూరు మండలంలో మంగళవారం రాత్రి కురిసిన వర్షాలు రోడ్లపై నీరు చేరిన పలు ప్రాంతాలను జిల్లా కలెక్టర్ కె హైమావతి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. బ్రాహ్మణ చెరువు మత్తడి దూకుతూ నీరులో లెవెల్ వంతెనపై నుండి వస్తున్నందున జాగ్రత్తలు తీసుకోవాలని, నీటి ఉధృతి పెరిగితే రాకపోకలు నిలిపివేయాలని అధికారులను ఆదేశించారు. స్థానిక అధికారులు ఎల్లప్పుడూ పర్యవేక్షించాలని సూచించారు. చిన్నకోడూరు వద్ద గల రైల్వే బ్రిడ్జి కింద అండర్ పాస్లో పూర్తిగా నీట మునిగిన ప్రాంతాన్ని పరిశీలించారు. నీరు పూర్తిగా వెళ్లే వరకు రాకపోకలు నిలిపివేయాలని రెవెన్యూ అధికారులను ఆదేశించారు. బ్రిడ్జి పక్కన తాత్కాలికంగా బీటీ రోడ్ వేయాలని, రైల్వే అధికారులు ఎల్లప్పుడూ మానిటర్ చేయాలని, ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలని ఆదేశించారు. మండలంలోని చౌడారం, మేడిపల్లి గ్రామంలోని పలు పురాతన వంతెనలను జిల్లా కలెక్టర్ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. అధిక వర్షాలు కురిసినప్పుడు శనిగరం రిజర్వాయర్ పూర్తిగా నిండి చెర్ల అంకిరెడ్డిపల్లిలో బ్యాక్ వాటర్ వచ్చే ప్రాంతాన్ని కలెక్టర్ పరిశీలించారు. ప్రతి సంవత్సరం చెరువు నిండి పలు నివాసాలు పూర్తిగా ముంపునకు గురవుతాయని, దాంతోపాటు పాములు, ఇతర జీవులు వస్తున్నాయని గ్రామస్తులు కలెక్టర్కు తెలిపారు. చెర్ల అంకిరెడ్డిపల్లి గ్రామంలో వరద ప్రభావానికి గురవుతున్న బాధిత కుటుంబాలకు 25 మందికి ఇంటి స్థలాలను ప్రభుత్వం అందించిందని, వారికి ఇందిరమ్మ పథకంలో ఇల్లు కేటాయించాలని కోరారు.